Welcome to SVR academy. APPSC group 2 కానీ గ్రూప్ 1 కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళలో చాలామంది ఆల్రెడీ ఒక జాబ్ చేస్తూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. సపోజ్ బ్యాంక్ ఎగ్జామ్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అవుతున్నారని అనుకోండి, లేదా అదర్ ఏదో ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ మీరు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారు. అలాంటప్పుడు దాన్ని పూర్తిగా వదిలేసి గ్రూప్ 1 group 2 ప్రిపేర్ అవ్వచ్చా అని అడిగే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అంటే వాళ్ళకి ఇలాంటి డౌట్స్ ఉంటాయండి, ఎందుకంటే అది సహజ సిద్ధం. కొత్తగా వచ్చే వాళ్ళకి ఇలాంటి డౌట్స్ ఉంటాయి. అయితే నేను చెప్పేది ఏంటంటే, మీ సెక్యూర్గా ఉన్నటువంటి జాబ్ని వదులుకొని గ్రూప్ 1 గ్రూప్ 2లోకి అయితే వెంటనే అడుగు పెట్టద్దు. ఎందుకంటే గ్రూప్ 1 group 2 ఎగ్జామ్ అనేది ఒక రోజులో అయిపోయేదో లేదా 5-6 నెలల్లో అయిపోయేదో కాదు. ఈ ప్రిలిమ్స్, మెయిన్స్, నోటిఫికేషను ఇవన్నీ అట్లీస్ట్ సంవత్సరం పైనే పడుతుంది. మినిమం సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాల వరకు కూడా యావరేజ్గా మనకు టైం పడుతూ ఉంది. అంటే ఇప్పుడు ఏం చేయాలండి, మేము డైరెక్ట్గా వదిలేసి రావాలా ఈ గ్రూప్ 1 group 2 ప్రిపేర్ అవ్వడానికి అంటే లేదు. మీ జాబ్ని కొనసాగిస్తూనే రోజుకి కనీసం ఒక 2-3 గంటలు, కనీసం ఒక 3 గంటలు 4 గంటలు కనుక సమయం కేటాయించి ఆన్లైన్ క్లాసెస్ని కనుక ప్రిపేర్ అయినట్లయితే, ఆఫ్లైన్ రోజులు పోయినాయండి, ఇంకా ఆఫ్లైన్కి వెళ్ళి ఏం చేస్తారు, ఈ ఎగ్జామ్స్ నేర్చుకునేది ఏం లేదు. ఆన్లైన్ క్లాసులు వింటూ రోజుకి కనుక 2 నుంచి 3 గంటలు కనుక మీరు స్పెండ్ చేయగలిగితే ఒక 1 ఇయర్ పాటు ఆటోమేటిక్గా ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేస్తే ఈ 1 ఇయర్ టైం సరిపోతుంది. అట్లీస్ట్ 6-7 మంత్స్లోనే మీరు ఆన్లైన్ కోర్స్ని కంప్లీట్ చేసుకోవచ్చు. రోజుకి కనీసం అట్లీస్ట్ ఒక 3 అవర్స్ కనుక మీరు కేటాయించగలిగితే. ఇట్లా మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. కానీ సెక్యూర్గా ఉన్న జాబ్ను కంప్లీట్గా వదిలేసి మీరు గ్రూప్ 1 group 2 వైపుకి వచ్చినట్టయితే ఇక్కడ మీరు ఫినాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. దాంతోపాటు ఇక్కడికి వచ్చాక గ్రూప్ 1 group 2 ఎగ్జామ్ ఎప్పుడు పెడతారో తెలియదు, అది ఎప్పుడు క్వాలిఫై అవుతారో తెలియదు, పెట్టాక కూడా మీరు సక్సెస్ అవుతారో లేదో తెలియదు. అందుకనే మీ సెక్యూర్గా ఉన్నటువంటి జాబ్ని అందుబాటులో ఉంచుకొని మీ ప్రిపరేషన్ కనుక మీ ఎయిమ్ బాగా గ్రూప్ 1 group 2 మీద ఉన్నట్లయితే మీ ఎయిమ్ని అటువైపు తిప్పండి. అంటే రోజుకి 3-4 అవర్స్ కేటాయించగలిగి మీరు ఒక పేపర్ చదివి చక్కగా కనుక svr అకాడమీలో మేము చెప్పినటువంటి గైడ్లైన్స్ కనుక ఫాలో అయినట్లయితే సింపుల్గా మీరు ఈ ఎగ్జామ్ని మీ ఎయిమ్ ఏదైతే ఉందో దాన్ని సాధించడానికి మీరు ప్రయత్నం చేసినట్టు అవుతుంది. అంతేగాని సెక్యూరిటీని ఇబ్బంది పెట్టుకొని డైరెక్ట్గా కంప్లీట్గా దీనికి షిఫ్ట్ అవ్వద్దు. సో ఇది నా ఫైనల్ కంక్లూజన్. అయితే మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్ని అవర్స్ చదువుతున్నామని కాదు, ఎప్పుడో ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుంచి చదువుతున్నారు, అయినా క్వాలిఫై కావట్లే. కానీ కారణం ఏంటంటే స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో సిలబస్ ఇచ్చింది ఇచ్చినట్టు చదవటం కాదు, స్మార్ట్ వేలో కరెంట్ అఫైర్స్ని లింకేజ్ చేసుకొని చదవటం ఎలానో నేర్చుకోవాలన్నమాట. సో ఇవన్నీ కూడా స్మార్ట్ లాజిక్స్ని ఫాలో అవ్వాలి, స్మార్ట్ వర్క్ని ఫాలో అవ్వాలి.